ఏమిటంటే, పోయిన ప్రభుత్వం సార్ గారు ఊరి బయటనే చిట్ట చివరికి వారు ఏ మీటింగ్ పెట్టినా ఆ లాస్ట్కు ఆ లాస్ట్కు అనేవారు. కానీ మన ఫిరోజ్ సార్ గారు, ఫారూక్ సార్ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరి ప్రజల మనసు ఆలోచించుకొని మన గ్రామం తరపున, మన మండలం తరపున, మన జిల్లాల తరపున, మన ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ తరపున సెంటర్లో మన గ్రామం పరిష్కారాలు ఏ సమస్యలైనా తెలుసుకోవాలని సార్ గారు, ముఖ్యంగా ఫారూక్ సార్ గారు అంతకుముందు ఫస్ట్ ర్యాలీలో ఇక్కడ మీటింగ్ పెట్టి అందరికీ సమస్యలలో నేనున్నాను, మీరు ఏమే కానీ ప్రజలు ఇబ్బంది పడవద్దు, కాలువ సమస్యలు కానీ ఏ సమస్యలు కానీ ఇబ్బంది పడవద్దు, మన పార్టీ ఖచ్చితంగా వస్తుంది. చంద్రబాబు నాయుడు సార్ దగ్గరికి తీసుకెళ్లి సార్కు సమస్యలలో చెప్పి మన మండల పరిసరాలలో.